ఆధ్యాత్మిక క్షేత్రంగా మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచింది. ఈ దివ్య క్షేత్రంలో ముగ్గురు నరసింహస్వాములు కొలువై ఉన్నారు. ఎగువ సన్నిధిన పానకాల నరసింహస్వామి, దిగువ సన్నిధిన లక్ష్మీ నరసింహస్వామి, కొండ శిఖరాగ్రాన గండాల నరసింహస్వామి. కొండకు దిగువన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి ముఖ్య ఆకర్షణగా గల తూర్పు గాలిగోపురం మంగళగిరికే మకుటాయమానంగా నిలుస్తుంది. 1807, 1809 మధ్య కాలంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు 11 అంతస్తుల గాలిగోపురాన్ని నిర్మించారు. అయితే దీని నిర్మాణం పూర్తయ్యాక గాలిగోపురం పడమటి వైపునకు వరగడంతో కాంచీపురంలోని శిల్పుల సలహా మేరకు గాలిగోపురానికి తూర్పు వైపున కోనేరును తవ్వారు. ఆ తర్వాత గాలిగోపురం తిన్నగా నిలబడింది. ఈ సందర్భంలో కోనేరును చీకటి కోనేరుగా పిలుస్తున్నారు. చీకటి కోనేరు గురించి మరిన్ని వివరాలను శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు mangalagiritimes కు వివరించారు.
శ్రీమత్పయోధి నికేతన చక్రపాణే భోగేంద్ర భోగమణి రంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాద్భూత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రం మంగళగిరి స్వామివారికి ప్రాచీన కాలం నుంచి పుష్కరిణీలు అంటే కోనేరులు మూడు ఉన్నాయి. ఒకటి స్వామివారి యొక్క రాజగోపురం గదిలోటువంటి దాన్ని చీకటి కోనేరుగా పిలువబడుతుంది. రెండోది పెద్ద కోనేరు, స్వామి యొక్క కళ్యాణ పుష్కరిణి అంటారు. మూడోది స్వామివారి యొక్క దేవాలయానికి తూర్పు భాగం నుండి ఆ బైపాస్ రోడ్డు దాటిన తర్వాత అక్కడ స్వామివారి యొక్క పొలంలో మూడో మండపం దగ్గర అక్కడ ఒక సరస్సు ఉంది, కోనేరు. ఈ మూడు కూడా అతి ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి సరస్సులు. వీటిల్లో స్వామి యొక్క రాజగోపురంగా ఉన్నటువంటి ఆ చీకటి కోనేరుని ప్రాచీన కాలంలో 18వ శతాబ్దంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ యొక్క గాలిగోపురాన్ని నిర్మిస్తున్నప్పుడు అది ఓ పక్కకి ఒరిగిపోవటం జరిగిందంట.
అదే సమయంలో కంచిలో ఉన్నటువంటి గాలిగోపురాన్ని కూడా అక్కడ వాళ్ళు ఆ శిల్పులు అక్కడ కూడా ఆ రాజగోపురాన్ని కట్టడం జరిగింది రాజుగారి టైంలో అక్కడ కూడా. అలా ఒక పక్కకు అది ఒరిగిపోవటం, అది ఇంకో ఆ కంచిలోది కూడా హైట్ లేవకుండా అట్లాగే కింద కుదబడటం జరుగుతుంటుంటే ఇది ఒక పక్క ఒరుగుతుంది ఎట్లా అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళు అటు అంటే అటు శిల్పులు ఇటు శిల్పులు కలిసి చర్చించుకొని మీ దేవాలయానికి ఎదురుగా ఖాళీ స్థలం ఉన్నట్లయితే ఆ యొక్క గోపురానికి ఎదురుగా కొద్ది దూరంలో ఒక లోతుగా గుంట తోమని చెప్పడం జరిగింది. ఆ తోమినటువంటి ఆ గుంటే ఈ చీకటి కోనేరు. ఈ చీకటి కోనేరు చాలా వరకు కూడా అది ఆ మన యొక్క రాజగోపురం ఎంత అయితే ఎత్తులో ఉందో అంత లోతుగా ఉంటుంది చీకటి కోనేరు. అంటే దీనికి చీకటి కోనేరు అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే ఇది దక్షిణాన మొదలయ్యి ఉత్తరానికి వెళ్ళి ఉత్తరానికి నుంచి మళ్ళీ తూర్పు తిరిగి తూర్పు నుంచి అట్లా నాలుగు దిక్కులుగా తిరుగుతూ ఆ యొక్క సన్నగా లోపలికి వెళ్ళే కొద్ది చీకటిగా ఉంటూ ఉంటుంది, వెలుతురు తగ్గుతూ ఉంటుంది కోనేరు యొక్క గర్భాన్ని వెళ్ళేపాటి. అందుకని చెప్పేసి దాన్ని చీకటి కోనేరు అని చెప్పి పిలువబడుతుంది. దీంట్లో కూడా ప్రాచీన కాలం నుంచి కూడా ఒక భూగర్భ వినాయకుడు ఉన్నారు అక్కడ, గణేష స్వామి. దాని తర్వాత ఇందులో వచ్చే జలం ఏ విధంగా వస్తుందయ్యా అంటే సర్వతీర్థ జలం పుణ్యం పావనం సర్వకారణం విష్ణు పాదోద్భవం శుద్ధం సర్వమంగళదాయన. అంటే ఈ జలాలన్నీ కూడా విష్ణు యొక్క పాదపద్మాలు అంటే స్వామివారి యొక్క పాదపద్మాల నుంచి ఉద్భవించినాయి. అట్లా ఈ కోనేరు స్వామివారికి ఎదురుగా ఓ పక్కగా ఉంటుంది తూర్పు దిశలో. స్వామివారు పడమర తిరిగి ఉన్నారు, పడమర నుండి తూర్పు చూస్తూ ఉంటారు స్వామి. ఆ తూర్పు దిక్కులో ఈ కోనేరు ఉంది. ఈ కోనేరులోకి జలం ఏ విధంగా వస్తుంది అంటే స్వామివారి పద్మము ఎట్లా అంటే కాలు, వారి యొక్క కాలులో ఉన్నటువంటి ఆ యొక్క పాద పద్మము ఏ పక్క తిరిగిందో అటు పక్క నుంచే ఆ కోనేరులోకి ఈ జలం రావటం అనేది మన మంగళాద్రి క్షేత్రంలో విశిష్టమైంది. అంటే స్వామి యొక్క పాదపద్మాలు తూర్పు తిరిగి స్వామి చూస్తూ ఉంటారు కాబట్టి అటు నుంచి ఈ నీళ్లు కూడా ఈ పడమర నుంచి ఆ తూర్పు దిగుతూ ఉంటాయి. ఈ సర్వతీర్థ జలాలన్నీ కూడా దాంట్లోకి వస్తున్నాయి అని చెప్పేసి ఆ మన శాస్త్రం ఏ విధంగా చెప్పిందో పురాణాలు అదే విధంగా ఇక్కడ ఆ యొక్క జలం రావటం అనేది మనకి భగవంతుడి అపురూపమైనటువంటి వరం అది. ఇది ఎంత ఎండ కాసినా సరే, ఎంత తీవ్రమైన వర్షం వచ్చినా సరే, ఒక లెవెల్లోనే ఆ యొక్క జలం వచ్చి ఆగిపోతూ ఉంటాయి. అంటే ఆ యొక్క ఉత్తర భాగ పడమర భాగాన్ని నుంచి జలం ఎక్కడ దాకా ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆ లెవెల్కి వచ్చి ఆ జలం అంతా అక్కడ ఆగిపోతూ ఉంటాయి. అదే విధంగా అటువంటిది ఈ చీకటి రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ గాలిగోపురం నిర్మిస్తున్నప్పుడు ఆ శిల్పులు వాళ్ళు వీళ్ళు కలిసి చేసుకుంటారు. ఆ కంచిలో ఉన్నటువంటి శిల్పులు ఇక్కడ ఈ క్షేత్రం చేసి ఈ శిల్పులు నిలవటం, వాళ్ళకి వీళ్ళు సమాధానం చేయటం, వీళ్ళు వాళ్ళు ఒకరు చర్చించుకొని మీ ఊర్లో అక్కడ శనగలు పండుతాయంటే పండుతాయంటే ఆ శనగలు గోతాలు దాని కింద పెట్టి నీరు పెట్టమంటే అది ఉబ్బినప్పుడు ఆ యొక్క కంచిలో నుండి గాలిగోపురం పైకి లేచిందంట హైట్. ఎందుకంటే రాజుగారు వస్తుంటారు కాబట్టి ఆయన గుర్రం మీద వెళ్తున్నప్పుడు శిరస్సుకు తగలకుండా ఉండాలి కాబట్టి ఛత్రచామలతో వస్తుంటారు కాబట్టి రాజోపచారాలతో హైట్ గా ఉండాలని చెప్పి వాళ్ళు చెప్పిన ప్రకారంగా వీళ్ళు వాళ్ళు చర్చ చేసుకొని ఈ గుంట తవ్వినప్పుడు ఇది పడమరగా అటు ఉత్తరానికి వంగినప్పుడు గుంట తవ్విన తర్వాత అది తూర్పుకి నిలబడి ఉంది. అదే విధంగా స్ట్రైట్ గా నిటారుగా నిలబడతాం. అదే విధంగా అక్కడ వాళ్ళు శనగలు పోసి దాని కింద దాన్ని ఉబ్బించిన తర్వాత అది పైకి లేచి ఆ రాజుగారు వెళ్తానికి కానీ మనుషులు ఎవరికి శిరస్సుకు తగలకుండా ఉండే విధంగా అది ఉండటం కూడా జరిగింది. అటువంటి ఈ మంగళాద్రి క్షేత్రంలో స్వామివారికి ఈ చీకటి కోనేరు యొక్క ప్రాశస్త్యత అధిక సంఖ్య. ప్రాచీన కాలంలో ఇక్కడ కూడా మన కార్తీక మాసంలో దాంట్లో ఆ సరస్సులో దిగి దీపాలు వెలిగించుకోవటం అవి కూడా జరుగుతుంది. అది శిథిలావస్థలో దాన్ని బాగు చేశారు. మళ్ళీ మాకు అధికారులు అందరూ కూడా కలిసి దాన్ని మళ్ళీ ప్రాచీన కాలంలో దాని వైభవం ఏ విధంగా ఉందో అదే విధంగా చేయటానికి మా అధికారులు కూడా దాన్ని త్వరలో భక్తులందరికీ అందే విధంగా తీసుకురావటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మన మంగళాద్రి క్షేత్రం యొక్క చీకటి కోనేరు విశిష్టత.